నీకేం భయం లేదు, ధైర్యంగా మనూరు వెళ్ళిపోతావు నాతో పట్రా. కాదన్న వాళ్ళ తలకాయలు తాటికాయలాగా టపటప కింద పడిపోతాయి.
ఆయన సంగతి నీకు తెలీదు.
నా సంగతి కూడా నీకు తెలీదు. అచ్చుబాటు రాలేదని రౌడీజాన్ని వదిలేశాను కానీ నా ఎడం చేత బాంబులు వేసినప్పుడు ఎన్నిసార్లు నా చేతుల్లో పెళ్ళి తెలుసా?
నువ్వు బాంబులేసేవాడివా?
మరేంటనుకున్నావు? టైంకి బాంబు పేలేదు కాదు కానీ అయ్యే కనుక కరెక్ట్ టైం పేలుంటే నాతో పాటు ఎంతమంది పోయి ఉండేవాళ్ళు. అవును, ఆయనకేమైనా వీక్నెస్లు ఉన్నాయా?
అతను చీట్ల పేక బాగా ఆడతాడని బామ్మ చెప్పింది.
మరి ఇంకే దొరికిపోయాడు, ఫినిష్. చీట్ల బ్యాగ్లో చిత్తు చేసి నిన్ను తీసుకెళ్తాను. కాకపోతే పాకాటానికి పా చెప్పులే కానీ జేబులో చిల్లి కావలేదు.
కాకపోతే
పోనీ పని చేయమ్మా, సరదాగా నాలుగు గదులు లాగి ప్యాకెట్లో అతను పని చెప్తాను.
ఇవి గాజులేనా?
అబ్బే గాజులు కాదు బాబు, సెంట్రల్ జైల్లో కేడీలు కేసే బేడీలు. ఏ వ్యాపారం చేస్తున్నావు నువ్వు? తీసుకుని డబ్బులు కాకపోతే గీసుకొని చూడరాదా?
ఇవి నీకెక్కడివి?
ఎక్కడవా? తాలూకా ఎస్ఐ పెళ్ళాం దగ్గర డిఎస్పీ కొట్టేసి కానిస్టేబుల్కి తక్కువ రేటు కమ్మాడంట. వాడు నా కన్స్ట్రక్షన్ కమ్మాడు. నెత్తి మీద ఎంటికలు నువ్వు ఉండే కానీ ఆలోచన లేదు అసలు. తీసుకుని డబ్బులే. అవతల అర్జెంట్ ప్యాకెట్ ఆడాలి, ప్యాకెట ఇవ్వు. ఉందిలే మంచి కాలం ముందు ముందు నా అందరూ
ఏమండే తమరు నోటు
కింద పడిపోయిన తీసుకునే అలవాట్లేదు, నువ్వు ఉంచుకో.
తమరిది బయటూరా?
అవును అవును, ఈ ఊళ్ళో ప్యాకెట్ మొగోడే లేడా?
భలేవారండి, అసలు మా ఊరు పేకాడికి పెట్టింది పేరు. తమరు దయచేయండి.
పద. టీఠా టిటిటా ఠా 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 లా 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 డండ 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 డా డండ డండ డా డండ
తప్పుకోరా, సూపర్ ఐరన్ హ్యాండ్ తీసుకొచ్చాలే.
డండ. ప్యాకెట్లో సీట్ ఇచ్చిన మనసు తెచ్చుకున్నావు. ఇదిగో 100.
సీటుకు 100?
ఈ 100 ఏంటి? ఇదే ఎమ్మెల్యే సీట్ అయినట్టయితే బస్తాలు బస్తాలు కట్టకట్టించుండేవాడిని.
కూర్చో
బాబు, ఆ డబ్బులన్నీ జేబులో సర్దుకోండి, పోతాయేమో. పిచ్చదవా, ఇది ఒక డబ్బా. ఈ మాత్రం డబ్బుతోటి మా మేనల్లుడు టుక్కు టుక్కు వెండి గోళీలు ఆడుకునేవాడు. అవును రే, ఈ ఊళ్ళో ఎవడో రాంబాబు అంట, పెద్ద పుడింగి. నేను ఊళ్ళో లేని టైం చూసి మా యజమాని కూతుర్ని లేపుకొచ్చాడంట. ఆ టైంకి నేను ఊళ్ళో లేకపోబట్టి సరిపోయింది కానీ ఉన్నట్టయితే ఆ రాంబాబు గారిని గాల్లోకి ఎగరేసి కింద పడకుండా గాల్లోనే ప్యాకాటాడుండేవాడిని.
మరి ఇప్పుడైనా వాడిని ఎందుకు వదిలేశారు సార్?
ఏడి కనిపిస్తేగా నేను ఊళ్ళోకి అడుగు అడుగు పెడుతున్నానో తెలిసి దడదల్లాడిపోతూ ఎక్కడో దాక్కున్నాడు. అయినా వదలను వదలను, నేను వాడిని వదలను వదలను, వాడి అంతు చూస్తాను. ఇప్పటికే ఈ చేత్తో 11 మద్దలు చేశాను, ఇంకొకటి చేశానంటే 12 అయిపోతాయి. లెక్క సరిగ్గా ఉంటది.
అసలు రాంబాబుని ఇదివరకు ఎప్పుడైనా చూసారా సార్?
ఏది చూడండి, ఆచూకీ తెలిపిన వాడికి 10,000 రూపాయలు బహుమతిస్తాను.
ఆ 10,000 ఇటు ఇవ్వండి.
చూపిస్తావా?
వీరే.
అమ్మో అమ్మా, మైక్ టైసన్ గురించి విన్నాను, జాకీ చాన్ గురించి విన్నాను కానమ్మా, ఈయన కొడతాడని తెలిస్తే ఆ ఊరు నుంచి ఈ ఊరు వచ్చేవాడు కాదమ్మా.
పానకాలు
టైం బ్యాడు.
పాపం, ఎందుకండి ఇతను ఇలా కొట్టారు?
వీడు వాగుడు చూస్తే అక్కడే చంపేద్దాం అనుకున్నాను, కానీ చంపడానికి తగ్గ పర్సనాలిటీ లేదని వదిలేశాను.
వద్దులే నాయన. అమ్మా నీ గాజులు నువ్వు తీసుకో తల్లి, మన ఊరు నేను వెళ్ళిపోతాను.
ఏయ్, అన్నం తినకుండా వెళ్తావా?
తన్నులు తిన్నోడిని అన్నం తినకుండా ఎందుకు వెళ్తాను బాబు, తినే వెళ్తాను.
తొందరగా పనికి వెళ్ళాలి, ఆకలేస్తుందన్న మేటో.
కాళ్ళు చేతులు కడుక్కుని భోంచేయండి.
కాళ్ళ? నాకు చేతులు కడిగే అలవాటే లేదు, కాళ్ళు కడగాలంట కాళ్ళు.
ఎవరైనా మంచి మాట చెప్పినప్పుడు వినిపించుకోవటం అలవాటు చేసుకోరా.
నీ సపోర్ట్ ఒకటి దానికి. నా కాళ్ళైనా ఇంకెవరి కాళ్ళైనా కడగాలేమో ఒకసారి చెప్పండి.
కాళ్ళు సరిగ్గా తడవలేదు. అలా సరిగ్గా తడవకపోతే శని పడుతుందంటారు. ఒకసారి నలమహారాజు కాళ్ళు సరిగ్గా కడుక్కోకపోతే మహారాజుని శని పట్టుకుని పీడించిందట. మీది చాలా మంచి కుటుంబం, అందుకే ఏ కష్టాలు రాకూడదని చెప్పాను.
చాలా లేక బావిలోకి వెళ్ళి దూకి రానా? నువ్వు కాళ్ళు కడుక్కోవా?
నేను కడుక్కోకూడదు అన్నా, నువ్వు కాళ్ళు కడుక్కోకపోతే దరిద్రం, నేను కాళ్ళు కడుక్కుంటే దరిద్రం. అదొక కథలే.
బామ్మ, వాడి కంచం పెట్టి రెండు ముద్దలేయండి.
ఆ తెచ్చేదైతే పెద్ద కంచం తీసుకురమ్మా, శుభ్రం కలుపుకొని తినడానికి బాగుంటది.
అయితే కంచం ఎందుకు? పెద్ద మంచం వేసి దాని మీద గోనిపట్ట వేసి వడ్డించండి, పంది పిల్ల దొర్లుతూ తింటాడు. చేపల వేపుడు ఎక్కడ?
ఇదిగో
ఏమిటిది?
చేప.
ఇది చేప. చేపల వేపుడంటే చేపను తీసుకొచ్చి పెద్ద పెద్ద ముక్కలు కోసి దాంట్లో ఉప్పు కారం బాగా పట్టించి సలసలసలకాగే నూనెలో కరకరకలాడేటట్టు వేయించేదానివి. ఈరోజు అసహ్యంగా చేశావు. దీన్ని వేపుడు కూర అనరు, ఏడుపు కూర అంటారు.
ఈ పూట నేను వంట చేయలేదురా. పాపం ఏమీ పని లేకుండా ఊరికినే ఇంట్లో కూర్చుంటే తోచక ఆ పెళ్ళే చేసింది.
ఓహో, నలమహారాజు కథలు చెప్పడం తెలుసు, చేపల వేపుడు ఎలా చేయాలో తెలియదా? ఎంతలో ఉండాలో అంతలో ఉండు. మళ్ళీ వంట గింట అన్నావో కోళ్ళు చేతులు ఇరిచేస్తాను నీ.
ఎందుకురా ఆ పిల్లనట్టా భయపెడతావు?
విన్నాం సార్.
ఒక్కసారి ఈ చేపల వేపుడు కూడా రుచి చూడొచ్చుగా.
హే భగవాన్, ఇంత కమ్మటి కూర తిన్న తర్వాత చచ్చినా పర్వాలేదు.
నిజంగానా? అయితే బాగా తిను, తిన్న తర్వాత నేనే చంపేస్తాను.
వండిన కూరంతా మీరే తినేశారు. తినక ముందు నన్ను ఎందుకు తిట్టాలి? ఆ తర్వాత మాకు కూడా మిగలకుండా కూరంతా ఎందుకు తినాలి?
కొట్టారంటండి.
పొద్దుపోక ఇంట్లో ఉన్న కూరలన్నీ మన ముందు తెచ్చిపెట్టారనుకో, ముందు వెనక ఆలోచించకుండా మింగేయడమేనా? మొత్తం మనం తింటే చివరికి ఆడవాళ్ళేం తినాలి?
ఆడు సరే, నీ బుద్ధి ఏమైంది?
ఒరే, ఏదేమైనా సరే దాన్ని చేసుకునేవాడు చాలా అదృష్టవంతుడు.
కరెక్ట్ అండి.
ఏది కరెక్టు?
మీరు దేనికి కొట్టకుండా ఉంటారో అది కరెక్ట్ అండి.
ఏ సోగ్గాడా, ఆగాగు, కింద చూసినాడు.
ఇదేమిటి ఉదయాన్నే ఇంత పెద్ద పెద్ద ముగ్గులు వేస్తున్నావు?
ఇదే నెల?
తెలీదు.
ఇవాళేంటి?
అది తెలీదు.
అంతేలే, చీట్ల పేక చెట్టు చేప వేపుడు తప్ప నీకేమన్నా తెలుసుంటే నా అందం అడవి కాచిన వెన్నెల ఎందుకవుతుంది?
ఏ తొందరగా చెప్పు, వెళ్ళి ప్యాకెట్ ఆడుకోవాలి.
ఈ దేశంలో ఓ ఆడది ఏనాడైతే స్వతంత్రంగా ఇంత ముద్ద తినగలుగుతుందో ఆనాడే దేశానికి నిజమైన స్వతంత్రం వచ్చిందని గాంధీ గారు చెప్పారు.
ఎరా, ఓ పూట తిండి కోసం గాంధీ గారి గురించి భారతదేశం గురించి ఎందుకు మాట్లాడతావురా?
అది కాదండి, ఒక భారతీయ పేగు ఆకలికి మాడిపోకూడదు కదా అని మాట్లాడాను సార్.
చాలు చాలే ఊరుకోండ్రా. అందరికీ న్యాయం చెప్పే రాంబాబు నీకు అన్యాయం చేయడు. రామ్మ,
ఏయ్ ఏమసలుదా, దాన్ని ఎందుకు లోపలికి తీసుకొస్తున్నావు?
పాపం ఆ పిల్ల ఎక్కడికి పోద్దురా?
ఏట్లో దుక్కు చస్తుంది, మనకెందుకు? నేను నిన్ను తీసుకొచ్చినందువల్ల నీ జీవితం పాడైపోయిందని ఊళ్ళో వాళ్ళందరూ నిన్ను అనుమానిస్తారని మీ నాన్నతో చెప్పావే. నేను నిన్ను తీసుకొచ్చిన రోజైంది, ఏనాడైనా నిన్ను ముట్టుకుంటానా? కనీసం తప్పుగా కన్నెత్తైనా చూశానా? నువ్వు చెప్పవే, నువ్వు చెప్పవే బామ్మ.
ఏమోరా, 24 గంటలు నేను మీ పక్క నుండి చూస్తున్నానా ఏంటి?
అంతకంటే దారుణాలే చేసావు. చెప్పుకోవాలంటే నాకు సిగ్గుగా ఉంది. చూసావా చూసావా బామ్మ, అతని మనసులో నన్ను చేసుకోవాలని లేకపోతే పెళ్ళాన్ని పిలిచినట్టు పిలుస్తాడా? ఏ ఆడపిల్లనైనా రామ్మా బొమ్మ అని పిలిచే మనిషి నన్ను మాత్రం అటు రావే ఇటు రావే అని పిలిచాడా లేదా?
దేనికి రమ్మన్నాడో తెలియదు కానీ రావే పోవే అని మాత్రం అన్నాడు.
నన్ను ఎత్తుకొచ్చిన రోజున నువ్వు పక్కనుండగానే ఆయన చేత్తోనే నాకు అన్నం తినిపించాడా లేదా?
తినిపించాడు.
అది ఆకలితో ఎక్కడ మైకం వస్తుందోనని పసిబిడ్డకు తినిపించినట్టు తినిపించాను, అది తప్ప.
మరి ఆ రోజు నీ వండి పెట్టిన చేపల కూర మొత్తం తినేసి దీన్ని కట్టుకోబోయేవాడు చాలా అదృష్టవంతుడని ఒక రకంగా చూశాడా లేదా?
చూశాడు చూశాడు.
ఇప్పటికిప్పుడు కట్టుకున్న పెళ్ళాన్ని పట్టుకున్నట్టు నా చేయి పట్టుకుని బరబరబర లాక్కెళ్లారే. ఎందుకు లాక్కెళ్ళినట్టు? ఇలా చేయాల్సిందంతా చేసేసి నేను నిన్ను తాకానా, నేను నిన్ను చూశానా అని అడుగుతున్నారే. ఇలా కన్ను పిల్ల మనసులో ఆశలు రేపేసి ఏమి ఎరగనట్టు మాట్లాడుతున్నారే. నాకు న్యాయం చెప్పేవాళ్ళు లేరా? అడిగేవాళ్ళు లేరా?
ఎక్కువగా బాగా ఉంటే ఎత్తి కుదేస్తాను.
ఎత్తడాలు కుదేడాలు పెళ్ళయ్యాక చూసుకుందాం.
ముసల్దానా, గొడవ పెద్దదయ్యేలా ఉంది. ఇప్పుడు మనం ఏం మాట్లాడినా ప్రయోజనం లేదు. వెంటనే పెళ్లికి ఏర్పాట్లు చేసే.
అన్ని పెళ్లిళ్ళలో పెళ్లి కొడుకు ఎదురు చూస్తాడు. ఇక్కడేంటమ్మా పెళ్లి కొడుకు కోసం పెళ్లి కూతురు ఎదురు చూస్తుంది?
అవునే చోద్యం. ఇంతకీ పెళ్లి కొడుకు ఎక్కడా?
ఒరే ఒరే, నన్ను వదలండిరా, నన్ను వదలండిరా. రే ఒరే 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 బామ్మ, ప్రతిరోజు పేకాడుకుంటూ సోగ్గాళ్ళ సంతోషంగా ఉండేవాడిని. ఈ రోజు నాకు పెళ్లి చేసి నా జీవితాన్ని సర్వనాశనం చేయాలని ప్లాన్ చేస్తావా?
ఊరుకోవయ్యా, పెద్దవాడిని పట్టుకుని ఇష్టం వచ్చినట్టు మాట్లాడతావు. ఈ పెళ్లి సవ్యంగా జరిగితే మహంకాళికి మేకపోతు కోసిస్తాను మొక్కుందంట.
మొక్కుందా? ప్రతిసారి ఏదో ఒక ముక్కుపుడి పేరుతో ఊళ్ళో ఉండే మేకపోతలన్నింటినీ ఇలాగే కోయించేసింది ముసల్ది. ఇక కోయించడానికి మిగిలింది నువ్వే.
పెళ్లి జరగాలి కానీ అదంతసేపా?
ఒరే నన్ను వదలండి రే, ఒరే నన్ను వదిలేండిరా, హ్యాపీగా పేకాడుకుంటాను. ఒరే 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 నన్ను వదలండి రే, ఒరే ఒరే వదిలేండి రే, రే ఒరే ఒరే వదిలేండి రే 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 రే.
చిన్న పిల్లగాళ్ళగా.
ఒరే నాకు వద్దురా రే రే రే, నాకు అది కష్టాలు రే, వద్దురా రే, వదిలేయండి రా, వదిలేయండి రా.
అది
అది
వదలండి రే రే రే.